నెల్లూరులోని రాయల్ పార్కులో గౌడ యువజన ఆత్మీయ సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌడ సంఘం సీనియర్ నేతలు మాజీ కౌన్సిలర్ ఉదయగిరి నరసింహగౌడ్, అన్నం దయాకర్ గౌడ్, బుర్ర వెంకటేశ్వర్లు గౌడ్, వెంపులూరి భాస్కర్ గౌడ్, నడవడి ముత్యం గౌడ్, ఏపూరి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌడ సంఘీయులందరినీ ఒక్కతాటి మీద తీసుకువచ్చి వారి సమస్యల మీద పనిచేసేందుకు గౌడ యువజన ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌడ సంఘం యువజన విభాగం అధ్యక్షులుగా తెరకల మోహన్ బాబు గౌడ్, ఉపాధ్యక్షులుగా తాత హేమంత్ గౌడ్, తెరకల శివగౌడ్, ప్రధాన కార్యదర్శిగా దత్తోలు పవన్ తేజ్ గౌడ్, ఉప్పల మహేంద్ర గౌడ్, ఆర్గనైజర్ కార్యదర్శిగా కోసూరు వంశీ గౌడ్, ఆర్గనైజర్ కార్యదర్శిగా రావుల దినేష్ గౌడ్, ట్రెజరర్ గా దాసరి హేమంత్ గౌడ్, ఆర్గనైజింగ్ కార్యదర్శి దద్దోలు మహేంద్ర, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా కోసూరు అశోక్ గౌడ్, తాత బాలకృష్ణ గౌడ్, పంది బాలాజీ గౌడ్, బడుగు వినోద్ కుమార్ గౌడ్, బడుగు శ్రీను గౌడ్లను ఎన్నుకున్నారు.
నా పేరు నడవడే ముత్యం గౌడ్, జిల్లా గౌడ నాయకుల్ని. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే గౌడ సమాజం ఈరోజు మొట్టమొదటగా యువజనుల్ని, యూత్ను ఫార్మేషన్ చేసుకుని ఈరోజు గౌడ సమస్యల మీద పోరాటం చేయడానికి, వాళ్ళ హక్కులు సాధించడానికి నడుం బిగించి వచ్చినటువంటి మా గౌడ యువతకు ముందు మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో ఎవరైతే హక్కుల కోసం పోరాటం చేస్తారో వారు ముందుండి అన్ని రంగాల్లో ముందుండి పోతారనే ఆ ఆలోచన కలిగిన వ్యక్తులుగా ఈరోజు ముందుకు వచ్చి వాళ్ళ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. దీనిని మేము కొనసాగించి వారికి మా మంచి సూచనలు, సలహాలు ఇచ్చి జిల్లాలో గౌడ సంఘాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో వాళ్ళ యొక్క పాత్ర గణనీయంగా ఉంటుంది. వారికి అన్ని విధాలుగా అండదండలు ఇస్తూ గౌడ జిల్లా గౌడ సంఘానికి వాళ్ళు ఒక గుండెకాయ లాగా తయారు చేసి వారి సేవలను కూడా జిల్లా గౌడ సంఘం వాడుకుంటుంది. వాళ్ళకి గౌడ సమాజానికి ఉపయోగపడే విధంగా క్రమశిక్షణతోటి, అంకిత భావంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వాళ్ళందరూ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు గౌడ యువజన సంఘం ఏర్పాటులో నన్ను అధ్యక్షులుగా నెల్లూరు జిల్లాకి ఎంచుకున్నారు. నా పేరు తిరకాల మోహన్ బాబు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గౌడ కులస్తుల్లోని యువత ఉన్న సమస్యలు, అవకాశాలు, ఉపాధి, సామాజిక సమస్యలు అయితేనేమి, ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అయితేనేమి, పోటీ ప్రపంచంలో వాళ్ళు ముందుకు పోవాల్సిన విధానాలపై వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడేలాగా ఈరోజు యువజన సంఘం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే యువజన సంఘం ద్వారా అటు పెద్దలతో కలిసి గౌడ కుటుంబస్తుల యొక్క ఆర్థిక, సామాజిక దృఢత్వం కోసం వాళ్ళు అలాగే ముందుకు పోయేదానికోసం, సమాజంలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు, మాకంటూ ఒక గుర్తింపు ఉండేదానికోసం ప్రయత్నిస్తూ మాకు ఉన్న శక్తిని, సమయాన్ని ఈ సంఘం కొరకు వెచ్చించాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలందరూ వచ్చి పాల్గొని వాళ్ళ యొక్క సూచనలు చేశారు. వాళ్ళ యొక్క సూచనలు సహకారంతో ముందుకు పోతూ రాబోయే కాలంలో యువతను ముందుగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
నరసింహులు గౌడ్ అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరిలో గౌడ సంఘం స్థాపించారు. అగ్రకుల ఆధిపత్యం ఉన్న నేటి సమాజంలో వెనుకబడి ఉన్నటువంటి మన కులంకి తప్పనిసరిగా ఒక సంఘం అనేది ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఆ రోజు గౌడ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ విధంగా పలు రకాల వృత్తిపరమైన సమస్యలు కానీ, సమాజంలో మన వాళ్ళకి అగ్రకుల ఆధిపత్యంతో కొన్ని దగ్గర జరుగుతున్న మన వాళ్ళు వాళ్ళ ద్వారా కలుగుతున్న ఇబ్బందులు తొలగించడంలో కానీ పలు రకాల సేవలు అందిస్తూ వచ్చాం. ఈ మధ్యకాలంలో కొన్ని అనివార్య కారణం వల్ల నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం అనేది లేకుండా పోయింది. అయినప్పటికీ ఒక మంచి వ్యక్తిని చూసి సేవా దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తిని సంఘంగా ఏర్పాటు అధ్యక్షుడిగా పెట్టి కమిటీని ఏర్పాటు చేయాలని ఉద్దేశిస్తున్నాం. అదే అలా ఉండగా విద్యావంతులు యువకులైన మా గౌడ యూత్ ఈరోజు ఇక్కడ గౌడ యూత్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషమైంది. అందులో ఈరోజు ప్రత్యేకించి మోహన్ గౌడ్ని అధ్యక్షుడు చేయడం, ఆయన యొక్క ఉద్దేశాలు ఈ యొక్క సభలో కనపరిచినప్పుడు వాస్తవంగా ఇతనిలో సదాశయములైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి అని ఒకవైపు ఆనందపడుతూ, భవిష్యత్తులో కార్యదీక్షత ఉన్నటువంటి వ్యక్తి పట్టుదలతో ఈ యొక్క గౌడ సమాజానికి తగిన సేవలు చేస్తారని మాకు నమ్మకం కలిగింది. అదేవిధంగా మా గౌడ పెద్దలైన ముత్యం గౌడు, బుర్రా వెంకటేశ్వర్లు గౌడు, దయాకరు, మన రాజేంద్రనాథ్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ హాజరై మా యొక్క ఆశీస్సులు వారికి ఇస్తూ మా సహకారం తప్పకుండా భవిష్యత్తులో ఉంటుందని తెలియజేయడం జరిగింది.